దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. దేవుడు మరి యొక్క నూతన దినములోనికి మనల్ని ప్రవేశపెట్టారు. ఈ ఉదయకాల సమయంలో ఈ వేకువజాము స్తోత్ర ప్రార్థనలో ప్రభుని స్తుతించి ఆయన నామాన్ని మహిమపరచుదాం. తండ్రి మీకు స్తోత్రం, జీవాధిపతి మీకే స్తోత్రం, ప్రాణమునకు నా దీర్ఘ ఆయుష్నకు మూలమైనవాడా మీకే స్తోత్రములు, రక్షణ శైలమా మీకే స్తోత్రములు, నిత్యాశ్రయ దుర్గమా మీకే స్తోత్రములు, ఆత్మ సంబంధమైన బండ మీకే స్తోత్రములు, నన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమా మీకే స్తోత్రములు, నా హృదయమునకు ఆశ్రయ దుర్గమైనవాడా మీకే స్తోత్రములు, నేను నిత్యము చొచ్చునట్లు ఆశ్రయదుర్గముగా ఉండువాడా మీకే స్తోత్రములు, నా విమోచకుడా మీకే స్తోత్రములు, నా సహాయకుడా మీకే స్తోత్రములు, ఆపత్కాలములో నమ్ముకునదగిన సహాయకుడా మీకే స్తోత్రములు, నన్ను సృష్టించినవాడా మీకే స్తోత్రములు, నా స్నేహితుడా మీకే స్తోత్రములు, అతి మనోహరుడా మీకే స్తోత్రములు, నా కీర్తనీయుడా మీకే స్తోత్రములు, నాకు రక్షణ ఉన్నవాడా మీకే స్తోత్రములు, నా రక్షణ దుర్గమా మీకే స్తోత్రములు, నీవే నా బలము నా గానము కనుక మీకు స్తోత్రములు, నా ప్రాణదుర్గమా మీకే స్తోత్రములు, వెలుగునయున్నవాడా మీకే స్తోత్రములు, నా పరిశుద్ధ దేవా మీకే స్తోత్రములు, గొప్ప బండ నీడవలే ఉన్నవాడా మీకే స్తోత్రములు, నా అతిశయాస్పదమా మీకే స్తోత్రములు, నా కృపానిధి మీకే స్తోత్రములు, నా మరుగు చోటు మీకే స్తోత్రములు, నా స్వాస్య భాగమా మీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. గడిచిన రాత్రికాల సమయం నుండి నీ కృపలో మమ్మల్ని భద్రపరిచారు. రాత్రివేళ కలిగే భయాల నుండి, చీకటిలో సంచరించే తెగుళ్ళ నుండి మీరు మమ్మల్ని క్షేమానికి లేవనెత్తినందుకు మీకు వందనాలు. ఏ వేకువజాము ప్రార్థనలో ఎందరైతే ఏకీభవిస్తున్నారో, విశ్వాసముతో ప్రార్థిస్తున్నారో అటువంటి వారందరిపైన మీ ఆత్మనుంచండి. గాయపడిన మీ హస్తాలను ప్రతి ఒక్కరి శిరస్సు పైన ఉంచి సర్వ శరీరానికి ఆరోగ్యమును దయచేయండి. వారి ఎముకలకు శక్తిని దయచేయండి. వారి మూల్గులలో దైవీకమైనటువంటి స్వస్థతను కలిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఉదయకాల సమయంలో ఎందరైతే దుఃఖముతో లేవాలా అని ఆలోచించుకొని ఉన్నారో అలాంటి వారికి సాయంత్రము ఏడుపు వచ్చినను ఉదయము నవ్వు కలిగినట్లుగా వారి జీవితాల్లో ఆ వేదనను మరిచేట్టుగా, ఆ కలవరాన్ని మరిచిపోయేట్టుగా వారికి వారి హృదయాలలో మీ శాంతిని పరిపూర్ణముగా వారికి దయచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఎందరైతే ఎన్నో పరిస్థితుల గుండా ఉదయము పైన ఆసక్తి లేకుండా, జీవితం పైన ఆసక్తి లేకుండా, మీ యొక్క కార్యాలపైన విశ్వాసము లేకుండా నిరుత్సాహంగా జీవిస్తున్నారో అలాంటి వారందరిపైన మీ కనుదృష్టి నుంచండి. వారి సంచరించు ప్రాంతాలలో మీ వెలుగును ప్రకాశింపచేయండి. ప్రతి ఒక్కరి నిరుత్సాహాన్ని ఆనందముగా మార్చండి. నీటి వంటి జీవితాలను ద్రాక్షారసముగా, మధురముగా, ఘనత కలిగే జీవితాలుగా వారిని మీరు మార్చమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు అని ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరవ వచనములో మీరు సెలవిచ్చిన రీతిగా ఏ ఒక్కరూ కూడా భయపడకుండానట్లుగా పరిశుద్ధాత్మతో నింపమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. ఏ పరిస్థితులను చూసి దిగులు పడుతున్నారో, ఏ వ్యక్తులను బట్టి దిగులు పడుతున్నారో, ఆనందం లేనటువంటి దినాలు, క్షణాలు, సంవత్సరాలు గడుపుతున్నారో అలాంటి వారి దిగులును మీరు పరిపూర్ణంగా తొలగించండి. మాతో మా దేవుడున్నారు అనేటువంటి ఆనందకరమైన శుభ ఆనవాలును సాక్ష్యాలుగా వారి జీవితాలలో మీరు కనిపింపచేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మమ్మల్ని విడువని దేవుడవు, మమ్మల్ని మరచిపోని దేవుడు అని విశ్వసించి పూర్ణ మనసుతో మిమ్మల్ని ఆరాధించుకునే భాగ్యం, పూర్ణ ఆత్మతో ప్రార్థించేటువంటి అనుభవంలోనికి మీరు మమ్మల్ని నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం.
చేస్తున్న ఉద్యోగాలలో సంతోషము లేనివారు, ఉంటున్నటువంటి గృహాలలో సంతోషము లేనివారు, ఇవ్వబడినటువంటి కుటుంబ సభ్యుల మధ్య సంతోషము లేనివారు, ఉన్నటువంటి ఆధిక్యతలను బట్టి సంతోషం లేనివారు, వారు నియమించబడ్డటువంటి అధికారములో సంతోషము లేనివారు, చేస్తున్న పనిపాట్లను బట్టి నిరుత్సాహంలోనికి వెళ్ళిపోతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆదరించండి. నిన్నటి దినం ఉన్నట్లుగా ఈ దినం ఉండకుండునట్లుగా నూతన అభిషేకముతో ప్రతి ఒక్కరిని నింపమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. పాతవి గతించెను, సమస్తము నూతనమాయెను అనే సాక్ష్యాలు ప్రతి ఒక్కరి నోట ఉండునట్లుగా అద్భుతాలు జరిగించండి. మేము చేయలేని పనులను మీ ఆత్మ ద్వారా మా చేత జరిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మేము అత్యధికముగా ఆత్మలో అభివృద్ధి పొందునట్లుగా ప్రార్థనా జీవితంలోనూ, వాక్య ధ్యానములోను, మీతో సహవాసములోను ఊహించినటువంటి మార్పులు మా జీవితాలలో మీరు కలిగించండి. వాక్య ధ్యానము చేయని వారు, ప్రార్థనంటే ఇష్టం లేని వారిని ప్రత్యేకంగా మీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. వారిని అపవాది బంధించినటువంటి ఆ బంధకాల నుండి వారిని విడిపించండి. ఆ కట్లను తెంచి వారిని ముందుకు నడిపించండి. ఆత్మీయ జీవితంలో ఆత్మ వరాలను, ఆత్మ ఫలాలను కలిగినటువంటి శ్రేష్టమైన ఫలభరితమైన జీవితం ఆత్మీయులుగా మేము పొందుకొనుటకు సహాయమును దయచేయండి. ఎండిన ఎముకల వంటి ఆత్మీయ జీవితాన్ని చిగురింప చేయండి. మూడుబారినటువంటి ఆత్మీయ జీవితాలను పుష్పించేలా, ఫలించేలా వారి యొక్క జీవితాలను మార్చమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైనటువంటి యేసు వైపు చూస్తూ మేము ముందుకు సాగిపోవునట్లుగా మా కనులకు కనబడుతున్నటువంటి ప్రమాదాలనైనా, మా కనులకు కనబడుతున్నటువంటి ఆకర్షణలనైనా మేము అధిగమించి ముందుకు సాగిపోయే నూతన అభిషేకముతో నింపండి. ఏ దినమంతయు మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. ఏ దినములో మీ నామానికి మహిమకరంగా మేము జీవించుటకు కృపనివ్వండి. ఏ దినములో ప్రభువా మీ యొక్క సన్నిధిలో మేము ఎంత సమయాన్ని గడపాలో అంత సమయం మీ పాదాల యొద్ద మేము కూర్చుండునట్లుగా మా యొక్క హృదయ ఆలోచనలను మీరు స్వాధీనపరచుకొనండి. ఎందరైతే ఏ దినాన్న మంచి మంచి కార్యాలు చేయాలని ఆలోచిస్తున్నారు, వృద్ధి పొందుటకు ఆలోచనలు చేస్తున్నారు, ఆశీర్వాదకరమైనటువంటి దైవీకమైన నడిపింపు కొరకు ఎదురు చూస్తున్నారు, అలాంటి వారిని ప్రత్యేకంగా మీరు నడిపించండి, విజయాలను దయచేయండి. ఎందరైతే ఈ దినాన్న బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్నారో అలాంటి వారి పైన కూడా మీ ఆత్మ నుంచండి. ఈ దినమంతయు వారికి సంతోషాన్ని, దైవికమైనటువంటి సమాధానాన్ని దయచేయండి ప్రభు. వారి జీవితాలలో ఉన్నత స్థాయిలకు వెళ్ళడానికి కృపనివ్వండి. మాతో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీ హస్తాలకు అప్పగించుకుంటున్న వారి యొక్క దేహాలకు స్వస్థత, ఆత్మకు ఉజ్జీవము, ఆ రీతిగాని వారి కుటుంబాలలో సమాధానము, మేలులు, అప్పుల బాధల నుంచి విడుదల కలిగించండి. ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి. ప్రత్యేకముగా నీ సన్నిధి ప్రత్యక్షత బలముగా వారు పొందుకొనున్నట్లుగా పరిశుద్ధాత్మ అభిషేకముతో ప్రతి ఒక్కరిని తాకమని, మీ కొరకు జీవించాలి, మీ కొరకు నిలబడాలి అనేటువంటి తృష్ణ ప్రతి ఒక్కరిలో మీరు కలిగించమని, నమ్మకంగా మీలో సాగిపోయేటువంటి యథార్థత జీవితం కొరకు పోరాడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీ కుడి హస్తముతో పట్టుకుని ముందుకు నడిపించమని, ఈ దినమంతయు మాకు ఆశీర్వాదకరంగాను, మేలుగాను, క్షేమముగాను, అపాయాలు అడుగు దూరములాగునట్లుగా ప్రతి కీడును తొలగించమని, ప్రతి బలహీనతను శక్తిగా మార్చమని, ఈ దినము మేము చేసే ప్రతి పనిలో కూడా మీ సన్నిధి క్షేమాన్ని, మీ యొక్క అభిషేకాన్ని సమృద్ధిగా మాకు దయచేయమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.